ఓం శ్రీమాత్రే నమః. చిన్న హనుమాన్ జయంతి, పెద్ద హనుమాన్ జయంతి ఎప్పుడు ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. హనుమంతుడు పుట్టినరోజు పండగను హనుమాన్ జయంతిగా జరుపుకుంటాము. మన పురాణాల ప్రకారం రెండుసార్లు జరుపుకుంటాము. చైత్ర పౌర్ణమి రోజు మొదటిసారి వస్తుంది. హనుమంతుడు నికంబుడు తదితర రాక్షసులను సంహరించి విజయాన్ని సాధించినట్లుగా మన పురాణాలు తెలియజేయడం జరిగింది. ఉత్తర భారతదేశంలో ప్రజలు కూడా హనుమంతునికి విజయోత్సవంగా పూజలు ఎక్కువగా చేస్తారు ఆ రోజు. అలాగే హనుమంతుడు జీవిత చరిత్ర తెలిసి ఉంటుంది కదా మనకు. ఆంజనేయ స్వామి బాల్యంలో సూర్యుడి ఎర్రటి పండువలే ఉన్నారు అని సూర్యుణ్ణి మృంగేస్తారు. అప్పుడు మింగిన తరువాత హనుమంతుడు మరణిస్తాడు. తరువాత దేవాది దేవులు అందరూ ప్రార్థించగా మళ్ళీ శివయ్య ఆశీస్సులతో హనుమంతుడికి పునర్జీవము వస్తుంది. ఆ రోజు చైత్ర పౌర్ణమి కావడం విశేషం. అందువలన క్షేత్రమాసంలో క్షేత్ర పౌర్ణమి రోజు చిన్న హనుమాన్ జయంతిగా మనం జరుపుకుంటాము. పెద్ద హనుమాన్ జయంతి ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం ఆంజనేయ స్వామి వైశాఖ మాసంలో బహుళ పక్షంలో వచ్చేటువంటి దశమి తిథి రోజున కేసరి మరియు అంజనాదేవి గర్భంలో జన్మించారు. కాబట్టి ఆంజనేయ స్వామి జననం జరిగిందని కాబట్టి పెద్ద హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. మరొక విశేషం ఏమిటంటే హనుమంతునికి ప్రీతి ఎవరండి? శ్రీరామచంద్రమూర్తి. హనుమంతుడు మొట్టమొదటిసారిగా శ్రీరామచంద్రమూర్తిని కలిసిన రోజు కూడా వైశాఖ మాసంలో దశమి రోజు. అంతటి విశేషం ఉంది. ఈ రోజున పెద్ద హనుమాన్ జయంతి చేసుకుంటాము మనము. అలాగే కొన్ని పరిహారాలు కూడా చెప్పుకుందాం. అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, జాతకరీత్యా దోషాలు ఉన్నవాళ్ళు ఆంజనేయ స్వామికి హనుమాన్ జయంతి రోజున తప్పకుండా తమలపాకుల మాల, అలాగే మినుప వడల మాల ఇలా సమర్పిస్తే జాతకరీత్యా ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయండి. చైత్రమాస పౌర్ణమి తిథి రోజు నుంచి వైశాఖ మాస బహుళపక్షంలో దశమి తిథి వరకు సరిగ్గా 41 రోజులు ఉంటాయండి. ఈ 41 రోజులు మండల దీక్షగా స్వామివారి మాలగా ధరిస్తారు. చాలా నియమాలతో ఈ దీక్ష ఉంటుంది. బ్రహ్మచర్యం పాటించి చాలా కఠిన నియమాలు ఉంటాయండి. భక్తితో ఆంజనేయ స్వామిని పూజిస్తే ఆంజనేయుని అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇప్పటికీ ఆంజనేయుడు చిరంజీవిగా ఉన్నాడు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి.
ఎక్కడ రామస్మరణ, రామ భజన, రామాయణం చెప్పే చోట అక్కడికి తను వస్తాడు అని భక్తుల నమ్మకం. జై శ్రీరామ్.